మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ శుభములు కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, మీ కుటుంబాలకి శాంతి కలుగునుగాక. బాగున్నారా? దేవుడు ఈ ఉదయకాలం మరొకసారి ఆయన వాగ్దానాన్ని ప్రచురించడానికి దేవుడిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు మీ కుటుంబాల్ని బహుగా ఈ వాగ్దానాల ద్వారా దీవించాలని మరి మరి ఆశించి ప్రార్థన చేస్తున్నాను. ఉదయకాలం దేవుడిచ్చినటువంటి వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. 145వ కీర్తన 19వ వచనం. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. ఎంత గొప్ప వాగ్దానం అండి! నిజంగా ఈ వాగ్దానాన్ని మనం పొందుకోవాలంటే, మన కోరిక నెరవేర్చబడాలంటే మనం ఏం చేయాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అదే చిన్న పాయింట్ అండి. భయభక్తులు అనగా చాలా లోతైన విషయం. పైకి చిన్నదే కానీ అది చాలా లోతుగా ఉంది. భయము, భక్తి. ఈ దినాలలో చాలామంది భక్తి చేస్తున్నారు కానీ భయము లేదు. భయపడి చేస్తలేదండి, భయపడి చేస్తలేదు. ఏదో చెయ్యాలి కదా, ఏదో భక్తి చెయ్యాలి కదా, అందరూ వెళ్ళినట్టుగా గుడికి వెళ్ళాలి, అందరికి వెళ్ళినట్టుగా ఉపవాసం ఉండాలి, అందరూ చేసినట్టుగా ప్రార్థన చేయాలి. అంతేగాని భయముతో కూడిన భక్తి దేవుడికి ఇష్టకరమైనది. మనం బైబిల్ గ్రంథంలో అనేకమైన భక్తుల్ని మనం పరిశీలన చేసినట్లయితే వారు భయభక్తులు కలిగి దేవుని సేవించిన వారు ఏ రీతిగా ఆశీర్వదించబడ్డారు, భయభక్తులు లేకుండా ఎవరిష్టానుసారంగా వారు జీవించిన వారు ఎలాగ తొట్టిల్లిపోయారు అనేక విషయాలు మనం వింటూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం. అయితే నా కుమారుడు దూర ప్రాంతంలో ఉన్నాడు. అయినా ఆ కుమారుడికి భారం ఏంటంటే చిన్నమంద మినిస్ట్రీస్ వృద్ధి కలగాలి, ఇది మంచిగా లోకంలో ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి, దేవుని ఘనపరచాలి. నా ఆత్మీయ తల్లిదండ్రులు, నా సంఘ బిడ్డలు అందరూ కూడా ఉన్నతంగా దేవుని మహింపరచాలి అని అక్కడుండి ఎంతో ప్రయాసపడుతున్నాడు. కుటుంబ పరంగాను ఉద్యోగపరంగాను చాలా ఇబ్బందికరం, చాలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా తన ధ్యేయం ఏంటంటే దేవుని పని చేయాలి, మినిస్ట్రీని డెవలప్ చేయాలి, ఇదే తన దృక్పథం. అందుకొరకు దివారాత్రులు కూడా చాలా ప్రయాసపడుతూ ఉంటాడు. కారణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటే దేవుడు నా కోరికను తీరుస్తాడు. తను అడగకుండానే సంవత్సరంలో దేవుడు తనకి, తన భార్యకు మరలా సంతానాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుడు యందు భయభక్తులు కలవారి కోరిక ఆయన తీరుస్తాడండి. మనం నమ్మాలి. ఎందుకంటే మనకు తెలియకుండానే మన కోరికలు తీర్చబడతాయి. ఎప్పుడు అంటే ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించినప్పుడు. ఈ దినాలలో మనం కూడా అనేక కోరికలు కలిగి ఉన్నాం. మనకి ఇంట్లో ఇబ్బందులు తొలగించబడాలి, రుణాలు తీర్చబడాలి, నా బిడ్డకి వివాహం చేయాలి, నా కుమారుడికి ఉద్యోగం కావాలి, నేను పొలం కొనుక్కోవాలి, లేకపోతే నేను గృహం కట్టుకోవాలి. ఇలాగా ఒకటి రెండు కాదండి, ఎన్నెన్నో కోరికలు మన జీవితాల్లో ఉన్నాయి. కానీ అవి నెరవేర్చబడుతున్నాయా అంటే కొన్ని కొన్ని నెరవేర్చబడుతున్నాయి, కొన్ని కొన్ని నెరవేర్చబడట్లేదు. కారణం ఏంటంటే మనం ఇంకా దేవునికి సన్నిహితంగా ఉండలేకపోతున్నాం, యథార్థంగా ఉండలేకపోతున్నాం, ఆయన యందు భయభక్తులు సంపూర్ణంగా మనం నిలపలేకపోతున్నాం. కాబట్టి మన కోరికలు నెరవేర్చబట్టలేదు. గమనించుకుందామా? ఇది నన్ను జ్ఞాపకం చేసుకుందామా? ఏ విషయంలో నేను దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఉండలేకపోతున్నాను, ఏ విషయంలో నేను అశ్రద్ధ కలిగి ఉన్నాను, నేను ఆయన ఆజ్ఞల్లో కట్టడల్లో ఏమన్నా నేను అపనమ్మకంగా ఉన్నానా, లేకపోతే దేవుడికి విరోధంగా నేను ఏమన్నా జరిగిస్తూ ఉన్నానా, ఎందులో నేను వెనుకంజ వేస్తున్నాను, ఎందులో నేను వెనుకాడుతున్నాను, ఏది నాకు ఆటంకంగా ఉందో నా కోరిక నెరవేర్చబడ్డానికి అని మనం గమనించుకున్నట్లయితే దేవుడు ఈ దినాన్ని మనందరి కోరికలు తీర్చి మనలందరినీ కూడా ఒక ఉన్నత స్థితిలో పెట్టాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి మనం అందరము యథార్థమైన భక్తి చేస్తూ భయభక్తులు కలిగి ఆయన సన్నిధిలో జీవించడానికి మనం ఇష్టపడదాం. అటువంటి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.